హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? సో ఇది వచ్చేసి మండే vlog అనమాట. జనరల్గా నేను Thursday, Friday, Saturday and Sunday 4 రోజులే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను వ్లాగ్స్లో. సో కానీ ఇంకా మండే ఫాస్టింగ్ ఉండే, అందుకని మండే vlog కూడా పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే vlog కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వచ్చేస్తాయి. మండే అంటే ఇంకా రొటీన్ స్టార్ట్ అయిపోతుంది. సండే వరకు ఎంతో ఆ రోజు బద్ధకంగా ఉన్న మండే ఖచ్చితంగా లేవాల్సిందే, అన్లు పెళ్ళి చేయాల్సిందే. అండ్ మండే మళ్ళీ కొత్త కొత్తగా ఉంటూ ఉంటుంది. సో అబ్బా మళ్ళీ రొటీన్ స్టార్ట్ అయిందా, సాటర్డే వరకు అసలు రెస్ట్ లేకుండా పనులు చేయాలి అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ సండే కోసం వెయిట్ చేస్తూ ఉంటాము. ఇంకా మండే రొటీన్లో అయితే ఆ రోజు నేను మొత్తం ఫాస్టింగ్ చేస్తాను. అంటే మధ్య మధ్యలో ఫ్రూట్స్ ఏమైనా తీసుకుంటాను, కాఫీ టీలు తాగుతాను, కానీ రైస్ ఐటమ్స్ తినను అనమాట. సో ఇంకా నేను నా మనసుకు ఏదన్నా అనిపించినప్పుడు ఖచ్చితంగా సోమవారాలు ఫాస్టింగ్ కంటిన్యూగా చేయను. అంటే ప్రతి సోమవారం ఫాస్టింగ్ కాదు, ఎప్పుడైనా నేను ఏదైనా మొక్కుకున్నప్పుడు, ఏదైనా కోరిక కావాలి అనుకున్నప్పుడు ఇన్ని వారాలు ఇంత కథ అంటే ఇన్ని వారాలే అని చెప్పేసి మొక్కుకొని ఫాస్టింగ్ చేస్తానన్నమాట. సో ఈ ఒక 3 వారాలు ఉందాం అనుకుంటున్నాను. ఎలాగో శ్రావణ మాసం ఇంకా అయిపోవచ్చింది కదా అని సోమవారమే పట్టుకున్నాను. సో ముందైతే వంట చేసుకుంటూ ఇల్లు క్లీన్ చేస్తాను, ఎందుకంటే గుడికి కూడా వెళ్ళాలి, అటు ఆ పనులు అయిపోవాలి, ఇటు ఈ పనులు అయిపోవాలి అని చెప్పేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను. ఇంట్లో వాళ్ళ కోసం దోసకాయ టమాటా కర్రీ అండ్ టిఫిన్లో పెసర చిల్లా అంటారు కదా, అదొక్క చేస్తున్నాను, కొబ్బరి చట్నీ పల్లీలు వేసి. సో చాయ్ అయితే తాగేసాను. సో జనరల్గా ఇంతకుముందు కార్తీక మాసంలో ఫస్ట్ ఫాస్టింగ్ చేసినప్పుడు అసలు ఈవినింగ్ 4 వరకు చాయ్ కూడా తాగకపోయేదాన్ని. ఇంకా రాను రాను ఇంకా అంత ఓపికలు ఉండట్లేదండి. వన్స్ పెళ్ళిళ్ళైనాక, పిల్లలు పుట్టినాక, ఆపరేషన్లు అయినాక ఇంత ఇంత ఓపికలు అనేవి ఉండవు. కాబట్టి నాకు ఎంత వీలైతే అంతే చేస్తున్నాను. ఎంత చేసినా చేసిన దాంట్లో తృప్తి ఉండాలనేదే నా ముఖ్య ఉద్దేశం అంతే. సో ఎంత చేస్తున్నాము, ఎంత మొత్తం ఫాస్టింగ్ ఉన్నామా లేదా అని కాదు, అసలు ఉపవాసం అనేది దేవునికి దగ్గరగా ఉండడం కోసం, అంతేగాని ఇలా మొత్తం కడుపు మార్చుకొని ఉండాలని కాదు. కానీ కడుపు నిండా తింటే ఏంటంటే దేవుడి మీద ధ్యాస పోయి నిద్ర మీద ధ్యాస ఉంటుంది అని చెప్పేసి. ఎందుకంటే కడుపు నిండా ఫుల్ తిన్నామనుకోండి నిద్ర వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది, ఒక నాప్ తీసుకోవాలనిపిస్తూ ఉంటుంది, నాప్ కాస్త మంచి నిద్రలోకి జారుకుంటూ ఉంటాము. కాబట్టి ఉపవాసం అనేది అలా కొంచెం కొంచెంగా అంటే ఫ్రూట్స్ అలాంటివి తీసుకుంటూ దేవుణ్ణి స్మరించుకుంటూ ఉండడం అన్నమాట. ఇంకా ఎలా ఉపవాసం టాపిక్ వచ్చింది కాబట్టి దాని గురించే మాట్లాడుకుందాం. శ్రావణ మాసంలో చాలామంది శ్రావణ సోమవారాలని, శనివారాలని ఒక పొద్దులు ఉంటూ ఉంటారు. అండ్ చాలామంది శ్రావణ మంగళ గౌరీ వ్రతం కూడా చేస్తూ ఉంటారు. సో ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. సోమవారం శివునికి రుద్రాభిషేకం చేస్తే మంచిదంటారు. మంగళవారాలు మంగళ గౌరీ వ్రతం చేసుకుంటారు. బుధవారం వినాయకుడిని, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, అలాగే అయ్యప్ప స్వామిని తలుచుకుంటూ ఉంటారు. గురువారం సాయిబాబాని, శుక్రవారం వరలక్ష్మి వ్రతాలకు సంబంధించి 5 వారాలు ఎవరికి కుదిరితే వాళ్ళ దాని ప్రకారంగా వరలక్ష్మి వ్రతాలు చేసుకుంటూ ఉంటారు. అండ్ శనివారం శ్రావణ శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామికి మొక్కుకుంటూ ఉంటారు. ఇలా ఒక్కొక్క వారం ఒక్కొక్క ఒక్కొక్క దేవుని తలుచుకుని పూజలు చేసుకుంటూ ఉంటారు. విశిష్టంగా ఎక్కువగా ఈ పూజలు అనేవి శ్రావణ మాసం అండ్ కార్తీక మాసంలో ఎక్కువ నిష్టగా చేస్తూ ఉంటారు. సో ఉపవాసం అనేది టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. సో నేనైతే 12 గంటల వరకు ఏం తినను. 12 తర్వాత ఏమైనా ఫ్రూట్స్ అలాంటివి ఉంటే తీసుకుంటాను. 12 లోపల చాయ్, కాఫీ ఇలాంటివన్నీ తీసుకుంటూ ఉంటానండి. సో చాలామంది ఉపవాసం అనగానే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా సోమవారాలు ముఖ్యంగా సో పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఏం తినకుండా సాయంత్రం చంద్రుడు వచ్చిన తర్వాత చుక్కల్ని చూసుకొని ఆ తర్వాత ఉపవాసం అనేది వదులుతారు, తింటారు. ఇంకా నేనైతే అలా ఏం చేయనండి. సో మధ్యాహ్నం వరకు ఏం తినకుండా ఉండి తర్వాత మధ్యాహ్నం తర్వాత ఏమన్నా తినేసి ఇంకా సాయంత్రం మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి దీపారాధన చేసుకొని తర్వాత తింటాను. సో సోమవారాలు మట్టుకు ఉపవాసం ఉంటే అన్నం జోలికైతే వెళ్ళను. అన్నం సంబంధించిన పదార్థాలు అయితే తినను. చపాతి ఏదన్నా స్వీట్తో తినేస్తాను, కర్రీస్ కూడా తినను అన్నమాట. ఇంకా మీతో మాట్లాడుతూ ఇల్లు అయితే క్లీన్ చేశాను. పెద్దగా vlog ఏం షూట్ చేయలేదు. ఆ రోజు గుడికి వెళ్ళాను కాబట్టి ఇంకా ఎలాగో కొంచెము ఉపవాసం ఉంటున్నా అని చెప్పేసి దీన్ని ఒక వ్లాగ్గా షూట్ చేసుకుందామని షూట్ చేసుకుంటున్నాను అంతే. ఇంకా ఇల్లు క్లీన్ చేసేసాను. ఆ టమాటా దోసకాయ కర్రీ చేసేసి పిల్లలకి కట్టేసాను. అండ్ మా వారు లంచ్ బాక్స్ తీసుకెళ్ళారు అనమాట, టిఫిన్ చేసి వెళ్ళారు. అన్నీ చేసి గ్యాస్ స్టవ్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకొని అండ్ ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకుంటున్నాను. Moisturiser, sunscreen powder, kajal and tikli ఇంకా ఇవన్నీ పెట్టేసుకొని మార్నింగ్ స్కిన్ కేర్ అయితే రొటీన్ చేసేసుకొని ఇంకా దీపారాధన చేసుకుందామని చెప్పి దేవుని షెల్ఫ్లో ఉన్న నిన్న పెట్టిన పూలు కానీ అగరబత్తి సామాన్లు అవన్నీ ఉంటాయి కదా, అంతా క్లీన్ చేసేసాను. సో సోమవారం ఒక పొద్దు ఉంటుందని చెప్పేసి ఓన్లీ దేవుని సామాన్లు మట్టుకే, అంటే ఏదైతే మనం దీపారాధన చేసుకునే సామాన్లు, హారతి కర్పూరం, అగరబత్తులు అవన్నీ పెట్టుకునే సామాన్లు ఉంటాయి కదండి, వాటిని మట్టుకే మళ్ళీ ఒకసారి తోమేస్తాను. సోమవారం కూడా పటాలు ఏం తుడుచుకోను, ఓన్లీ వారానికి ఒక్కసారి మట్టుకే పటాలన్నీ తుడుచుకొని ఆ దేవుని సామాన్లు క్లీన్ చేసుకుంటాను. అది కూడా గురువారం గురువారం చేసుకుంటే నాకు ఏమవుతుందంటే శుక్రవారానికి అవుతుంది, శనివారానికి అవుతుంది, సోమవారానికి అవుతుంది, మళ్ళీ వచ్చే వారం దాకా అవుతుంది అని చెప్పేసి గురువారం గురువారం మట్టుగా నేను క్లీన్ చేసుకుంటాను. ఇలా విశిష్టంగా ఉపవాసం ఉన్నా ఒక్క పొద్దున్న అనుకుంటే ఆ రోజు కంపల్సరిగా నేను కొబ్బరికాయ కొట్టి దీపారాధన చేసుకుంటాను. కరెక్ట్గా పూజ చేసుకుందాం అనుకునేసరికి పూలు వచ్చాయి ఇంటి ముందుకి. ఇంకా పూలు కొని డెకరేట్ చేసేసి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. కొబ్బరికాయ కూడా ఆదివారం తెచ్చుకోలేదు, ఇంకా జెప్టోలో బుక్ చేసుకొని ఇంక కొబ్బరికాయ కూడా కొట్టేశానన్నమాట. అలా ఖచ్చితంగా ఉపవాసం ఉన్న రోజు ఒక అంటే నేను ఎవ్రీ థర్స్డే కూడా ఉంటాను, కానీ సపరేట్గా ఇలా అనుకున్నప్పుడు ఖచ్చితంగా నేను తులసి కోట దగ్గర దీపారాధన చేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసుకొని మెయిన్ కడప ఒక్క కడపైన పూజించుకుంటానన్నమాట. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసాను. ఇలా పూజ కంప్లీట్ చేసుకొని గుడికి అయితే వెళ్ళాను. సో గుడికి వెళ్ళే ముందు దేవుణ్ణి ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకొని కడపలు ఇలా పూజించుకొని 10 నిమిషాలు కూర్చొని గుడికి వెళ్తాను. సో గుడికి వెళ్ళినప్పుడు అక్కడ మాకు గుడిలో బయట మనకు శివలింగం ఉంటుందన్నమాట. ఇంకా శివలింగంకి మన చేతులతో చక్కగా పాలతోని నీళ్ళతోని అభిషేకించుకోవచ్చు, ఎవరు తోచినట్టుగా వాళ్ళు. ఇంకా నేనైతే ఫస్ట్ నీళ్ళతోని ఆ తర్వాత పాలతోని స్వామివారిని అభిషేకించి ఇంకా ఓం నమః శివాయ ఓం నమః శివాయ అనుకుంటూ ఇంకా అభిషేకించేసి ఆ తర్వాత కార్తీక మాసంలో ఎలా అయితే 365 ఒత్తులతోని దీపాలు పెట్టుకుంటామో అలాగే నేను ఎప్పుడైతే నేను శివునికి ఉపవాసం ఉండి ఇలా ఫాస్టింగ్ చేసుకుంటానో ఆ రోజు గుడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా 365 సెట్టు 2 వెలిగించుకుంటాను. సో ఎంత బాగుంటుంది తెలుసా అండి, ఇలా మన దగ్గరగా శివునికి మన చేతులతోని వాటర్తోని పాలతోని అభిషేకిస్తే ఆహా ఎంత తృప్తిగా ఉంటుందో. ఇంకా నేను గుడికి వెళ్ళినప్పుడు ఎక్కువ రష్ లేకుండే ఇంకా మంచిగా తృప్తిగా అభిషేకించుకొని ఇలా 365 ఒత్తులు వెలిగించుకొని గుడి చుట్టూ ఒక 11 ప్రదక్షిణాలు చేసుకొని స్వామివారి దర్శనం చేసుకొని కొద్దిసేపు కూర్చొని ఇంకా నేనైతే ఇంటికి బయలుదేరాను. సో ఈ గుడిలో ఉన్న 15-20 నిమిషాలు మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అన్నీ మర్చిపోతాము అని అనుకుంటాం, కానీ మనకు తీరని కోరికలు ఏదైనా ఉంటే ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ బాధతో ఆనందంతో మొక్కుతూ ఉంటాం కదా. సో అలా మొక్కినప్పుడు మళ్ళీ అవే కోరికలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. మనిషి ఆశాజీవి కదండి, ఎంత ఉన్నా మళ్ళీ ఆశ పడుతూనే ఉంటాము. ఇంకా స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసి ఇంకా నేను ఇల్లు క్లీనింగ్ స్టార్ట్ చేశానని చెప్పాను కదండి, అందులో భాగంగా డే 4 అనమాట. సో ముందు హాల్ క్లీన్ చేస్తున్నాను. సో ఇంకా హాల్లో అయితే చాలా దుమ్ము అయిపోయింది, మొత్తం అంతా ఆల్మోస్ట్ ఒక 70% అయితే క్లీన్ అయిపోయింది. చుట్టుపక్కల గోడలు, ఫ్యాను, ఇంకా చుట్టుపక్కల ఉన్న దేవుని ఫోటోలు అవి ఇవి ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ ఒకటి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఖాళీగానే ఉన్నాను కదా అని చెప్పేసి ఈ పని అయితే కంప్లీట్ చేసుకున్నాను. సో ఒక్కొక్క షెల్ఫ్ తీసి తూడ్చి మళ్ళీ పేపర్లు మార్చి అందులో ఉన్నవన్నీ క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఎక్కడ ఉన్న వస్తువులు అక్కడ పెట్టాలి. ఏదైనా ఒక్కటి మిస్ అయినా కూడా మళ్ళీ మా వాళ్ళు తిడుతూ ఉంటారు, నువ్వు అవి చదివినావు ఇవి చదివినావు అవి పోగొట్టినావు ఇవి పోగొట్టినావు అని చెప్పేసి. ఇంకా వాళ్ళ నుంచి ఆ మాటలు ఎందుకు పడాలి, ఈ కథ ఎందుకని ఇంకా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇదంతా వాళ్ళ ప్రాపర్టీస్ అనమాట, వాళ్ళ వస్తువులే ఉంటాయి. సో బెడ్రూమ్లో లివింగ్ రూమ్లో నావి నా కూతురు ఎక్కువ ఉంటే ఈ రూమ్లో మొత్తం మా హస్బెండ్కి సంబంధించిన ఎక్కువ థింగ్స్ ఉంటాయి. ఇంకా పాత పేపర్లు అన్నీ కిందేసి బస్తాలు బస్తాలు జిహెచ్ఎంసీ వాళ్ళు వస్తారుగా రోజు తప్పించి రోజు, అప్పుడు బస్తాలు బస్తా చెత్తేస్తున్నాను. ఇంకా మెయిన్ చదరాల్సింది కిచెన్ ఉంది. ఇంకా వెనస్డే నుంచి కిచెన్ మొత్తం క్లీన్ చేయాలి.
Wednesday, Thursday, Friday, Saturday and Sunday 5 days ఇంకా క్లీన్ చేసేస్తే మండే, ట్యూస్డే మళ్ళీ పక్క బట్టలు అవన్నీ పిండుకోవడం చేయడం అవన్నీ ఉంటాయి కదా, ఇంకా ఆ పనులు చేయాలి. అండ్ వీటితో పాటుగా ఇంకా మన ఛానల్లో వినాయక చవితికి సంబంధించిన కొన్ని ప్రసాదాల రెసిపీస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను, మూడు రకాల నైవేద్యాల రెసిపీస్ పెట్టాను. ఇంకా ఈ వీక్ ఓపిక ఉంటే పెడతాను, లేకపోతే లేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ నాకు సర్దయింది, చేతనవ్వట్లేదు, ఎక్కువ పండుకోవాలనిపిస్తూ ఉందన్నమాట, అందుకనే చూస్తున్నా. సో పైన మీకు చూపిస్తున్న షెల్ఫ్, టెడ్డీ బేర్స్, దేవుని ఫోటోలు, ఫ్యాను ఇవన్నీ ఇంకా దులపాలని చెప్పి బ్యాక్గ్రౌండ్లో చెప్తున్నాను. ఇదంతా క్లీన్ చేసేసరికి 12 అయిపోయింది. ఇక 12 గంటలకు కొంచెం బ్రేక్ తీసుకొని ఇలా ఒక అరటిపండు, కొబ్బరి చిప్ప, చక్కెర ఇవన్నీ కలుపుకొని తినేస్తున్నాను అనమాట. సో ఇలా మా నాన్న నాకు వినాయక చవితికి ఇలా కలిపి ఇచ్చాను, నాకు బాగా గుర్తు. వినాయక చవితి కొబ్బరికాయ కొట్టినాక వినాయక చవితి దగ్గర వినాయకుడి దగ్గర పెట్టిన అరటిపండు, కొబ్బరి చిప్ప ఇవన్నీ కట్ చేసి ఇలా కొంచెం షుగర్ వేసుకొని తినేవాళ్ళం. ఇది ఎప్పుడు తిన్నా కూడా నాకు అదే గుర్తొస్తూ ఉంటుంది. సో ఫైనల్లీ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇల్లంతా ఊడ్చేసి మరొకసారి ఇంకా కొంచెం సేపు అలా రెస్ట్ తీసుకొని తర్వాత మళ్ళీ 2:30కి అట్లా చాయ్ కాఫీ అయితే పెట్టేసుకున్నాను. కాఫీలో విత్ బిస్కెట్స్ పెట్టేసుకొని తినేసాను, ఆకలేస్తుందని చెప్పేసి. సో మళ్ళీ ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి ఫ్రెష్ అప్ అవ్వక ముందు కూరగాయలు కట్ చేసుకున్నాను మండే ట్యూస్డే కోసము. బెండకాయ ఫ్రై అండ్ ఉప్మా చేద్దామని చెప్పేసి వాటికి కట్ చేసి సేమియా చేసేస్తున్నాను, చపాతీలు చేసేసాను. సో ఇంకా ఈవినింగ్ మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన చేసుకొని తులసి కూడా దీపారం పెట్టుకొని ఇంకా చపాతీ విత్ సేమియా పాయసం తినేసాను అనమాట. So that's the vlog of Monday. చాలా చాలా చిన్న vlog అనమాట. సో vlog అయితే ఇక్కడితో ఎంజాయ్ చేస్తున్నాను. ఆ మహాశివుని ఆశీస్సులతో అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. vlog కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తే. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో. అంతవరకు thank you, bye, నమస్తే.